Hi friends, welcome to my channel. ఈరోజు టేస్టీ బ్రెడ్ శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మా చిన్నోడు ఈ రెసిపీని తయారు చేస్తున్నాడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, క్యాప్సికమ్ని, టమాటాలను వేసుకున్న తర్వాత రుచికి సరిపడా బ్లాక్ సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసీకి తగినట్లుగా కొన్ని చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. అలాగే కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత ఈ వెజిటబుల్స్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బ్రెడ్ శాండ్విచ్లు తయారు చేయడం కోసం కొన్ని బ్రెడ్స్ని తీసుకోవాలి. మేమైతే ఒక నాలుగు వరకు తీసుకున్నామండి. ఇప్పుడు చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి శాండ్విచ్ స్ప్రెడ్ని రెండు లేదా మూడు స్పూన్స్ వరకు వేసుకోవాలి. అంటే మనం తీసుకునే బ్రెడ్స్ క్వాంటిటీని బట్టి ఈ శాండ్విచ్ స్ప్రెడ్ని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బ్రెడ్స్ అన్నిటికీ ఈ శాండ్విచ్ స్ప్రెడ్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న వెజిటబుల్స్ మిక్స్ ఉంది కదా, ఒక్కొక్క బ్రెడ్పై రెండు లేదా మూడు స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇలాగా వెజిటబుల్స్ మిక్స్ అంతా వేసుకున్న తర్వాత చీజ్ని తీసుకుని తురుము ప్లేట్ సహాయంతో ఈ బ్రెడ్స్పై ఉండే వెజిటబుల్స్ అంతటిపై చీజ్ని ఈ విధంగా తురుముకున్న తర్వాత బ్రెడ్ శాండ్విచ్ తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్రెడ్స్ అంతటిని ఒక్కొక్కటిగా ప్యాన్ పై పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు లేదా ఆరు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే బ్రెడ్ శాండ్విచెస్ రెడీ అయిపోతాయి. అలాగే మిగిలిన బ్రెడ్స్ అంతటిని కూడా ప్యాన్ పై పెట్టుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు లేదా ఆరు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే టేస్టీ బ్రెడ్ శాండ్విచెస్ రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ కదండి, త్వరగా కూడా అయిపోతాయి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఈ విధంగా బ్రెడ్ శాండ్విచెస్ తయారు చేయించారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మా చిన్నోడు వచ్చేసి ఈ బ్రెడ్ శాండ్విచెస్పై టమోటా సాస్తో గార్నిష్ చేస్తున్నాడు. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe, support and comment. Thank you for watching friends.